ఇది అన్ని మతాలలోని భక్తులకు, ధర్మ ప్రచారకులకు, పీఠాధిపతులకు అద్దంకి రంజిత్ ఓఫీర్ అనే సువార్తికుడు అడుగుతున్న బహిరంగ ప్రశ్న. మీరు మనుషులైతే, మీకు మానవత్వం ఉంటే నాకు సమాధానం కావాలి. ఎందుకు మీరు యేసును ద్వేషిస్తున్నారు? మీకోసం కొరడా దెబ్బలు తినడం యేసయ్య తప్ప, మీకోసం ముఖాన ఉమ్ము వేయించుకొని మీకోసం ప్రాణం అర్పించడం యేసయ్య తప్ప, మీరు యేసును ద్వేషించడం ఎలాగున్నదంటే, తన కొడుకు కోసం కన్ను ఇచ్చేసిన తల్లిని గుడ్డిదానా అని అసహించుకున్న కొడుకులాగా ప్రవర్తిస్తున్నావు నువ్వు. ఇంత గాయపరిచి నీ తిరుగుబాటుతో గాయపరిచావు, నువ్వు పాపాలతో యేసును గాయపరిచావు, నీ అవిధేయతతో నీ సృష్టికర్తను గాయపరిచావు. ఇప్పుడు నిన్నేం చేయాలో నువ్వు చెప్పు. అసలు నీవు హృదయపూర్వకంగా ప్రేమించి, నీ ప్రాణమే ఇచ్చేసే అంతగా ప్రేమించి, నీ సర్వస్వము త్యాగం చేసి, నీకేమీ లేకుండా చేసుకొని ఒక మనిషిని బాగు చేయాలని మొత్తం నువ్వు నిన్ను నీవే ఖర్చు చేసేసుకున్నాక వాడు నిన్ను చీపో అని కసిరి కొడితే నీ మనసు ఎంత గాయపడుతుంది. నువ్వు అలా చేసావు, నువ్వు అలా చేసావు. నిన్నేం చేయాలి చెప్పు. నేను యేసయ్య ఏమి చేయడు. యేసును తృణీకరించేవాడు తనకు తానే శిక్ష విధించుకుంటున్నాడు. పరలోకానికి రమ్మని ఒక చక్కటి రాజమార్గం ఏర్పాటు చేశాడు ఆయన. దానికి ఖర్చు కాదు, కష్టము కాదు. రాను పొమ్ము అనేస్తున్నావు, నీకు మిగిలింది ఇంకొక్కటే దారి, అవిధేయులందరికీ నియమించబడిన అగ్నిగుండపు దారి. యేసును ప్రేమించడానికి కారణాలు ఎన్నైనా ఉన్నాయి, కానీ ద్వేషించడానికి కారణం లేదు. యేసును నమ్మడానికి ఆధారాలు ఉన్నాయి, యేసును నమ్మకపోవడానికి నీకు ఆధారం లేదని నేను చెప్తున్నాను. లేదు, ఆధారం లేదు. ఎలా, ఎందుకు నమ్మవు నీవు అంటే, మా దగ్గర చాలా కోట్ల సంవత్సరాల చరిత్ర. అరే ఎన్నిసార్లు చెబుతున్నాను, నీ చెవులు ఏమైపోయినాయి? ఆ కోట్ల ఏండ్ల వెనకట్టున్నటువంటి ఒక రాయో ఓ చెంబో చిప్ప ఏదో తీసుకురా, యేసు గీసు వదిలేసి నేను నీ మతంలోకి వస్తానని చెప్తున్నా. నీవు అనుకున్న కోట్ల సంవత్సరాల కథలకు ఆర్కియోలాజికల్ ప్రూఫ్స్ లేవు. చెవులు తెరుచుకొని వినండి. కథలు రాసుకొని నమ్మి ఆ కథలను బట్టి అసలైన దేవుణ్ణి నువ్వు ద్వేషిస్తున్నావు. నువ్వు రాసుకున్న కథ.